ముఖ్యమంత్రి బెంగళూరు టూర్కి వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. నిజమేనా, లేదంటే ప్రజా దర్బార్ కొనసాగబోతుందా? ప్రజా దర్బార్ గల కారణాలేంటి?
ప్రజా దర్బార్ కారణాలు ఏంటంటే, చాలా చోట్ల ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలిచిన తర్వాత దాడులు ఎక్కువగా జరగడం చూసామండి. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఎక్కడ పడితే అక్కడ వైసీపీ సానుభూతి పరులు కానీ లేకపోతే వాలంటీర్ గా పనిచేసిన వాళ్ళు కానీ ఇంటికెళ్ళి కత్తులతో దాడి చేయడం ఇవన్నీ మనం చూస్తూ వచ్చాం. అందులో భాగంగా ఎన్టీఆర్ 2019లో మేము వైసీపీ అధికారంలో వచ్చినప్పుడు మేము ఎన్టీఆర్ ని గౌరవించి ఎన్టీఆర్ జిల్లాని పెట్టాం. వీళ్ళు ఎప్పుడు అధికారంలోకి వస్తే 2014లో కానీ 2024లో కానీ అధికారంలోకి వస్తే రాజశేఖర రెడ్డి గారు విగ్రహాన్ని పాల్గొట్టి ఒక పైశాచిక ఆనందం పొందుతారు. అవి అంతేకాకుండా ఈ కార్యకర్తలకి మనోధైర్యాన్ని నింపడం కోసం ఆయన ప్రజా దర్బార్ పెట్టాలనేది కార్యక్రమం. ఎందుకంటే చాలా మంది వేలాది మంది వస్తున్నారు డైలీ. నేను మొన్న వెళ్ళినప్పుడు చూశాను, 3 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నామండి ఆయన కలవాలని అంటే కూడా నాకున్న అవకాశాన్ని బట్టి ఒక 100 మంది వరకు కూడా లోన్ తీసుకెళ్ళడం జరిగింది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని
అంటే ఒకటి క్లియర్ కట్గా తాతాజీ గారు, సాధారణంగా ప్రజా దర్బార్ అనేది కానీ ప్రజల సమస్యల కోసం లేదంటే పరిష్కారం కోసం మనం ఇటువంటి వేదిక అనేది ఏర్పాటు చేస్తుంటారు. కేవలం దాడులకు సంబంధించేనా, లేదంటే అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజుల్లోనే ఏదైనా సమస్యలు ఉన్నాయి ప్రజలకి, అది మేము పరిష్కారం దిశగా ముందుకెళ్ళాలి, లేదంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే విధానంతో ఏదైనా ఉందా? రెండు పాయింట్స్ ఇక్కడ మీరు చెప్పేది ఏంటంటే కేవలం దాడులు జరిగాయి, వైసీపీ సానుభూతి పరులు, ఒక్క సానుభూతి పరుల గురించి మాత్రమే కాదు కదా, అధికారంలో ఉన్నప్పుడు చాలా మాటలు చెప్పారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వీళ్ళంతా కూడా నా వాళ్ళే అని చెప్పినటువంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు కేవలం మీ యొక్క సానుభూతి పరులు, మీ యొక్క నాయకులు కార్యకర్తల కోసమేనా, లేదంటే అందరి కోసం, పార్టీలకు అతీతంగా అందరి క్షేమం కోసం, ఆ సమస్యలు పరిష్కరించడం కోసం ప్రజా దర్బారా?
ఉంటుందండి, అది ఉంటుంది, ఇది ఉంటుంది. కార్యకర్తలు లేని పార్టీ ఉండదండి. ఇప్పుడు ఒక బిల్డింగ్ కి పునాదులు ఎలాగో పార్టీలు కూడా ఏ పార్టీకైనా సరే కార్యకర్తలు అదే విధంగా ఉంటేనే ఆ పార్టీ నిలబడుతుంది. అదే విధంగా ఈ రోజున ప్రజలకి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఎంతమంది ఉంటే అంతమంది, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18, నీకు 18 అయితే ఏదైతే చెప్పారు అవి హామీలు ఏదైతే అమ్మఒడి కానీ చేయూత కానీ ఇలాగ ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని కానీ, అలాగే వాలంటీర్ని మీకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి వారిని మోసం చేసే విధానం కానీ ఈ రోజున వాలంటీర్లు అక్కడ కనపట్ల సచివాలయ సిబ్బందితో ఇప్పిస్తున్నారు ఆశా వర్కర్ల చేత.
పెన్షన్స్.
ఇవన్నీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మేము ప్రజల తరపున పోరాటం చేస్తాం.
ఇప్పుడు ప్రజా దర్బార్ అనేది ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి దర్బార్. ఆ ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలు అమలు చేయడంలో పాటు ప్రజలకి
ఎప్పటి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు ప్రజా దర్బారు తాడేపల్లి వేదికగా?
అది ఇంకా ఆ రోజు ఈ రోజు అని కాదండి, స్టార్ట్ అవుతున్నాయి అన్ని కార్యక్రమాలను మొదలు పెడతాం.
ఈరోజు బెంగళూరు వెళ్తున్నారంట మాజీ సీఎం, బెంగళూరు వెళ్తున్నారంట మాజీ సీఎం, వాస్తవమేనా?
ఏమండి,
అడి గతంలో ఒకసారి వెళ్ళినందుకే పొలిటికల్ గా చాలా వైరల్ అయింది, చాలా హాట్ టాపిక్ గా మారింది.
బెంగళూరు అనేది ఆయన
మరొకసారి వెళ్తున్నారంటే దానికి గల కారణం?
కారణం ఏంటంటే ఆయన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాక ముందు నుంచి కూడా బెంగళూరుని కేంద్రంగా చేసి అతను బిజినెస్ చేసేవాడు. రియల్ ఎస్టేట్ బిజినెస్, ఫ్యాక్టరీస్, ఇటువంటి వ్యాపారస్తుడు ఆయన అంతకు ముందు. దాంట్లో భాగంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కూడా ఉన్నప్పుడు ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రాల్లో ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎప్పుడు వచ్చేవాడు కాదు. ఆయన బెంగళూరులో వ్యాపారం చేసేవాడు. తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పోరాటంలో భాగంగా చాలా కాలం ఆయన అక్కడికి వెళ్ళారు, ఇంకా వ్యాపారాలను మానేసి వదిలేశారు. ఇప్పుడు వారికి ఉన్నటువంటి అక్కడ అసెట్స్ అయ్యి ఇప్పుడు వెళ్ళి చూసుకోవడంలో తప్పే ఉంది.
సో మొన్నటిదాకా అధికారంలో ఉన్నారు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి కర్ణాటక వెళ్ళలేదు.
దానికి పెద్ద కోణం ఏమి ఉండదు.